నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
ఆల్రెడీ తను కూడా మ్యారీడే కదా ఫస్ట్ తిన దగ్గర
మ్యారీడ్ సపరేటెడ్ ఏదో ఉంది, బట్ what ever they అంత క్లియర్గా వచ్చి బొంకుతున్నారు. మనం నమ్మేసి చెవులు పూలు పెట్టుకొని ఇన్నాళ్ళు ఇది చేసాం.
వీళ్ళు ఓకే, అంటే వీళ్ళిద్దరి పైన కేసెస్ ఉన్నాయా? ఇంకా ఏమన్నా ఉన్నాయా తనవి? లావణ్య
లావణ్యకి అదే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్లో నార్సింగి పిఎస్లో ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసిన కేసు దాంట్లో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చింది. అలాగే వరలక్ష్మి డ్రగ్ కేసు ఒకటి, ఆ కేసులో వెతుకుతుంటే రెడ్ హ్యాండెడ్గా దొరికింది. అప్పుడు డ్రగ్ అబ్యూజర్గా దొరికింది, తర్వాత డ్రగ్ పెడ్లర్గా అంటే డ్రగ్ అమ్మే దీంట్లో దొరికింది.
అమ్మే
ఇలా రెండు కేసులు drug.
స్టిల్ she తను అదే కంటిన్యూ చేస్తుంది డ్రగ్స్ దాంట్లో, మనకు తెలియదు.
సో అంటే ఇంత జరిగినా కూడా అంటే మనిషి మారలేదు, ఇదే ప్రవృత్తి, ఇదే బ్లాక్మెయిల్, ఇదే. ఇంకోటి ఏంటంటే డ్రగ్స్ వాళ్ళని రీహాబిటేషన్కి సెంటర్కి పంపించి వాళ్ళని మానిపించాలని, ఆవిడ ఎక్కడ రీహాబిటేషన్కి వెళ్ళినట్లేదు. అంత ఈజీగా మారిపోతారని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
అంటే ఈ టైంలోనే తను ఎందుకు వచ్చిందంటారు బయటికి ఈ కేసుతో, రాజ్ తరుణ్ పై కానీ ఇవన్నీ కేసెస్ ఈ టైం?
45 రోజులు చంచల్గూడ జైల్లో పెట్టారు కదమ్మా, జైలు అయిపోగానే బయటకు వచ్చింది. అప్పటికి జరగాల్సిన పెంటంతా జరిగింది. అంటే రాజ్ తరుణ్ ప్రేయసి ఈఎంఐ అని చెప్పి మీడియాలో అంతా ప్రచారం జరిగింది. కానీ ఎవరికి నిజం తెలియదు, ఈఎంఐ ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయి మస్తాయి సాగుతూ ఉందని చెప్పి. బట్ బయటకు ఆవిడ అదే చెప్పుకుంటుంది అనమాట.
మ్యారీడ్, వీళ్ళిద్దరు మ్యారీడ్ అని చెప్పింది కదా రాజ్ తరుణ్ ఇంకా లావణ్య.
అంత పరువు పోయింది యాక్చువల్గా చెప్పాలంటే. ఇప్పుడు ఏంటంటే అప్పటిదాకా ఏదో తెలిసి తెలియకుండా ఉంది, ఇప్పుడు రాజ్ తరుణ్ ఇంట్లో ఒక డ్రగ్ అబ్యూజర్, డ్రగ్ పెడ్లరు ఉంది అని చెప్పి అర్థమైపోయింది. రేపు ఏం వచ్చినా రాజ్ తరుణ్ ఎలా చూస్తారమ్మా? ఒక నేరస్తుడున్న ఇంట్లో నువ్వు ఉంటే నిన్ను ఎలా చూస్తారు? అదో రకం.
ఫస్ట్
అసలు అది కూడా చాలా ఎలైట్ కమ్యూనిటీ. ఏం చేశాడు? ఈవిడ్నే పంపించే ధైర్యం లేదు మనవాడికి. ఎందుకంటే ఇగో పాత ఫోటోలు పెట్టుకొని ఏవో చేసుకుని రచ్చ చేస్తా, మీడియాకి ఇస్తాను, ఇదే గోల కదా, ఇంకెందుకు రా బాబు నేనే పోదామని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా లేదు నువ్వు వచ్చి రా, రాత్రి అయితే నేను సుందర మాస్టర్ ఆట ఆడుకోవాలి కదా
ఎలా టార్చర్ చేసేది అంటారు?
అంటే మీరు వినుంటే కదా చాలా క్లియర్గా తన్నడం, కొట్టడం, అన్నీ పగలగొట్టడం, నానా హడావిడి అనమాట. సో అలా మొత్తానికి రాస్తాను, అందుకనే వెళ్ళిపోయాడు. బట్ అయినా కూడా చూడండి ఎంత దారుణం అంటే, ఇంత ఘోరాలు నేరాలు చేస్తూ కూడా ఇంకా మనిషి నేను చట్టం అనే దాంతో బెదిరించి పోలీస్ కేసులు పెట్టి నేను అట్టే పెట్టుకుంటా.
నేనే క్లియర్ ఉన్నాను, అవతల వాళ్ళే మిస్టేక్ చేశారు.
ఎందుకంటే మహిళ, నేను బయటకు వస్తే మీడియా నమ్ముతుంది, పోలీసులు నమ్ముతారు. Just misusing the card. రేపు నిజంగా ఒక అమాయకమైన మహిళ వచ్చి అనుకుంటే నమ్మే పరిస్థితి లేని సిచ్యువేషన్ ఇలాంటి వాళ్ళ వల్ల.
లేదు.
నిజంగా మహిళలందరూ కూడా తిరగబడాలి, ఇట్లాంటి వాళ్ళని ప్రశ్నించాలి, వాళ్ళని శిక్షించాలి గట్టిగా. లేకపోతే అందరికీ ఇదే జరుగుతుంది.
ఓకే, ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు తన గురించి ఇంత క్లియర్గా మీరు అన్నీ చెప్తున్నారు, ఇవన్నీ ఎవరన్నా మీకు షేర్ చేసి చెప్పారా, లేకపోతే మీకు ఎలా ఇంత ఇంటర్నల్గా ఇంత పర్సనల్గా మీకు తెలుసు?
ఒక్కసారి నేను మీడియా ముందుకు వచ్చి చేసిన తర్వాత ఈవిడ బాధితులమ్మ వందల సంఖ్యలో ఉన్నారు.
నాకు వచ్చే బొంబార్డింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇస్నాపూర్కి రండి సార్, ఇక్కడ పెద్ద మీకు అసలు విషయం తెలుస్తుంది, ఆవిడ కుట్టుముట్టలు తెలిస్తే, ఇక్కడ ఒకటి ఎట్లాగే చేసి ఒక ఫ్లాట్ నొక్కేసింది సార్.
మీరు స్టార్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్ ఫస్ట్.
నేను నాకు నా పనులు నాకు నేను వెళ్ళే ఓపిక లేక కొంతమంది మీడియా మిత్రులు చెప్పాను, చూడండి మీరు వెళ్ళండి మీకు అలా ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పి. వాళ్ళు వెళ్ళారు, ఏదో తీసుకున్నారు మొత్తానికి. అలా
అంటే మీరే ఎందుకు raj tarun గారికి ఆబ్వియస్లీ చాలామంది ఫ్రెండ్స్ అందరూ ఉండుంటారు, who ever like దగ్గర నుంచి తన లైఫ్ని చూసిన వాళ్ళు ఉండుంటారు కదా, వాళ్ళందరూ రాకుండా మీరే ఎందుకు వచ్చి చేయాల్సి వస్తుంది? అంటే మీకు దీంట్లో ఏమన్నా
నేను రాలేదమ్మా, నేను మీరు తీసుకొచ్చారు. ఇప్పుడు ఎట్లా మీరైతే ఎలా పిలిచారో అలా చాలా మంది పిలిచి పిలిచి పిలిచి
ఫస్ట్ మీరే పాయింట్ పెట్టడానికి వెళ్ళి ఉంటారు కదా ఇక్కడ.
లేదు లేదు లేదు, అది కూడా వాళ్ళే పిలిచారు యాక్చువల్గా. First మనం టీవీ వాళ్ళు పిలిచారు, తర్వాత అక్కడి నుంచి ఇంక అందరూ పిలుచుకుంటూ వెళ్తున్నారు.
okay.
సరే, నేను యాక్చువల్గా ఇది raj tarun కోసం ఇంకోటి కోసం కాదు, అట్లీస్ట్ మగాళ్ళకి కనీస రెస్పెక్ట్ లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తున్న తీరు. వెళ్తే నాకు అన్యాయం జరిగిందయ్యా, ఇగో ఒక అమ్మాయి నన్ను టార్చర్ చేస్తుంది అంటే ఇప్పుడు మన కళ్ళ ముందు కనబడుతుంది raj tarun ఏ రకంగా కుక్కను కొట్టినట్టు కొట్టి ఇంత చేసి ఆవిడే ఫోన్ చేసి పోలీసులకి అంటే నిజంగా జరిగేది చాలా చోట్ల. కొన్ని కొన్ని చోట్ల మగాళ్ళు చేసేవాళ్ళు కానీ అట్లానే కానీ ఒక మగాడు వచ్చి మగాడు జనరల్గా బయటికి రావడమా ఇట్లాంటి తను తినని చెప్పుకోవడానికి వాడి సిగ్గు. అలాంటిది ఒక మగాడే వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్లో అయ్యా నన్ను రక్షించండి అంటే కనీస రెస్పెక్ట్ కూడా లేకుండా ఆడేదో నేరస్తుంటే వాడు పక్కన కూర్చోబెట్టి తీసుకుంటాలే పో, ఇంత నీచమైన ట్రీట్మెంట్ ఇవాళ మగాడే జరుగుతుంది. 90% ట్యాక్స్ మగాళ్ళే కడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు, అన్ని పనులు వాళ్ళు చేస్తున్నారు, బిల్డింగ్లు కడుతున్నారు. ఇంత చేసి ఆఖరికి వాడు కనీసం న్యాయం కోసం వెళ్తే పోలీస్ స్టేషన్లో వాడికి జరిగే ట్రీట్మెంట్ అది.
ట్రీట్మెంట్ లేదు,
అదే అమ్మాయి వెళ్ళింది అనుకోండి, కూర్చోండి చెప్పండి, వెంటనే తీసుకోవాలి, ఆవిడ ఏం చెప్పినా కేసు పెట్టినా తీసేసుకోవాలి.
తీసేసుకో
ఇలా కనీసం మా మాట అయినా వినండి. ఇప్పుడు ఏమవుతుందంటే మా నేను వెళ్ళాను, ఒక అమ్మాయి ఇట్లాగే నన్ను హెరాస్ చేస్తుంది, అసలు అక్కడి నుంచి స్టార్ట్ అయింది. వెళ్ళి మొత్తం డీటెయిల్స్ సాక్ష్యాలు మొత్తం అన్నీ ఇచ్చాను.
ఇచ్చారు.
అది ఇవ్వడానికే నాకు 2 రోజులు పట్టింది. అక్కడ కూర్చొని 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 వెయిట్ చేసి సార్ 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 నా పనులన్నీ మానుకో ఇచ్చిన తర్వాత 3 రోజులకి నేను ఏదేదో వాళ్ళతో వీళ్ళతో చెప్పిస్తే అప్పటికి నాకు అక్నాలజ్మెంట్ ఇచ్చారు.
అప్పుడు తీసుకున్నాను.
నాకు అప్పుడే ఒక కానిస్టేబుల్ వచ్చి ఒక మాట అన్నాడు, ఒక అమ్మాయి మీద నువ్వు కేసు పెట్టావంటే నువ్వు మొగడి అన్నాడు. అదే అమ్మాయి వచ్చిందంటే ఇట్లా పెడతా నీ మీద కేసు. సో నాకు అప్పుడు ఆయన చెప్పింది అర్థం కాదు. తర్వాత తర్వాత నేను నెల రోజులైనా ఎఫ్ఐఆర్ లేదు, ఏమీ లేదు. నేను 2 సార్లు అడిగినా కూడా లీగల్ ఒపీనియన్కి పంపించాను సార్.
మీడియాకి వచ్చి కూడా మీరు క్లియర్ చేశారు కదా మీ కేసు.
సో ఏం చేసినా అంటే మా మగాడికి న్యాయం జరగదు పోలీస్ స్టేషన్లో అని నాకు అర్థమైపోయింది. ఇప్పుడు raj tarun అయినా సరే ఇంత కుక్కను కొట్టినట్టు కొట్టి ఇంత చేస్తే raj tarun ఆగాడు, కానీ ఒకవేళ వెళ్ళినా కూడా జరిగేది ఏముండదు అక్కడ, అమ్మాయి కదా, ఏముండదు. లిటరల్
ఇప్పుడు ఇవన్నీ బయట పెట్టినా కూడా ఏం యాక్షన్ తీసుకోరంట?
మన దరిద్రం ఏంటో మనం చూడబోతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది నాకు ఆ టైంలో నాకు హెల్ప్ చేసేది ఎవరు? మీడియా.
అట్లీస్ట్ నాకు మీడియాలోనే న్యాయం జరుగుతుంది. నాలాగా ఇంకొకటి కాకుండా ఉండాలంటే నేను మీడియాకే వెళ్ళాలి. ఎందుకంటే నేను 4 రోజులు తిరిగినా సార్ అంటే వాడు పట్టించుకునే నాదుడు ఉన్నాడు.
లేదు.
నెల రోజులైనా ఎఫ్ఐఆర్ చేసి రా అన్నాడు. నేనేం చేస్తాను అప్పుడు? ఒకటి కొంతమంది ఏం చేస్తారంటే యాసిడ్లు పోయడాలు, దాడులు చేయడాలు, వాళ్ళ పగ తీర్చుకోవడానికి ఏమో ఇంత హెరాస్ చేసింది కదా నేను చేస్తాను చెప్పి కాళ్ళు చేతులు తీసేయడాలు, ఇలాంటివి చేస్తారు.
చూస్తా.
కానీ నేను అది కూడా చేయలేదు. నాలాగే ఇంకొకటికి జరగకూడదని మీడియాకి వచ్చి చేశాను.
అప్పుడు తీసుకున్నారా మీది?
అట్లీస్ట్ ఒక్క మీడియా వాడు విన్నాడు నా మాట, విన్నాడు. అది కూడా ఎట్లా వచ్చింది నాకు, వాళ్ళది ఒక ప్రోగ్రామ్ చూసాను నేను. లాయర్ గారు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నేను ఆ లాయర్ గారిని సంప్రదించి ఇట్లా జరుగుతుంది సార్, వాళ్ళు కేసు తీసుకోవట్లేదు, నేను ఏమన్నా చేయాలి, నేను ఆప్షన్ ఏంటంటే రండి ఇట్లాంటి వాళ్ళు ఇలా బాధితులు చాలామంది ఉన్నారు, so will do a program on this అని.
ఓకే.
నాకు కొంచెం సెలబ్రిటీ ఇమేజ్ ఉండడం వల్ల అట్లీస్ట్ వాళ్ళు నన్ను పిలిచారు.
తీసుకున్నారు.
బట్ మిగతా వాళ్ళ సంగతి ఏంటి, నా దగ్గర రోజు 10 మంది వస్తున్నారమ్మా, నాకు ఇలా జరిగింది, నాకు అన్యాయం జరిగింది అని చెప్పి.
మా తీసుకున్నారు.
సో నేను అనేది ఏంటంటే మగాడికి పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుందన్న నమ్మకం చెప్తాడు చూడండి, మాకు నమ్మకం లేదు దొర అని చెప్పి. ఇప్పుడు మాకు మీడియానే గతి వచ్చింది, మీడియాలోనే చెప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి అంతే అట్లీస్ట్. లేకపోతే మీరు అదే అంటున్నాను, పోలీస్ వ్యవస్థ మగాడి పట్ల ఒక రెస్పెక్ట్ చూపించి, అందుకు ఒక మగాడు వచ్చి ఒక అమ్మాయి నన్ను ఇట్లా చేస్తుందంటే there is something, వినండి అయ్యా. లేకపోతే రేపు ఆ అమ్మాయి మీద జరిగే అఘాయిత్యాలకి మీరే రెస్పాన్సిబిలిటీ అవుతారు. మీరు చట్టపరంగా మీరు వెళ్ళండి అని చెప్పి మీరు ఎప్పుడైతే మనుషులకు చెప్పరో, ఇలాంటి ఇప్పుడు మాకు న్యాయం జరగదు, క్లియర్గా అర్థమైపోయింది, వెళ్తే తీసుకోరు, కేసులు తీసుకోరు.
చాలా ఇప్పుడు మీరే అన్నారు సెలబ్రిటీ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కనీసం తీసుకొచ్చి వింటున్నారు, లేకపోతే చెప్తున్నారు.
అంతే.
ఇలాంటివి ఇంకా అంటే వాళ్ళు బయటికి రాలేని కేసెస్ ఎన్నో ఉండుంటాయి.
పాపం మా ముసలాయన వస్తాడు నా దగ్గరికి, ఒక 60 ఏళ్ళు ఉంటాయి ఆయనకి, వాళ్ళు ఎవరు బలవంతంగా ఇరికిచ్చారని చెప్పి ఇన్ని ఫైల్స్ అన్నీ పట్టుకొని వస్తాడు. నేను పాపం అనిపిస్తుంది.
ఉమెన్స్ మీద పెట్టిన ఈ అవి
సార్ ఆయన ఎవరన్నా తీసుకుంటే అని అడుగుతా మీడియా వాళ్ళని, అంటే ఏం తీసుకుంటాం సార్ అంటారు. ఏదైనా సెలబ్రిటీ కావాలి, బ్లాస్ట్ కావాలి వాళ్ళకి. సో వాళ్ళకి మీడియాలోనూ జరగదు, పోలీస్ స్టేషన్లోనూ జరగదు. ఇంకా నాతో వచ్చిన నేను హెల్ప్ ఏదైనా ఉంటే చేస్తాను.
ఇప్పుడు మీ ఫ్యామిలీకి మీకు థ్రెట్ ఉంటుందని తెలిసి కూడా మీరు దిగారు కదా, ఎంతవరకు మీరు I mean like ఎంతవరకు ఫేస్ చేస్తూ వస్తున్నారు ఇప్పటికి? ఇప్పుడు మీరు వచ్చి చెప్తున్నారు, వింటున్నారు, వీళ్ళ గురించి వింటున్నారు, మీది ఎవరికి తెలియదు కదా, లైక్ మీరు ఎంత ఫేస్ చేస్తున్నారని కానీ, లేదంటే మీకు ఏవేవి దాటుకుని మీరు ఇంతవరకు వచ్చి స్టాండ్ అయ్యి నించొని చేయగలుగుతున్నారని.
అమ్మ నాకు జరిగే ఈ ఇదికి నేను యాక్చువల్గా అంటే ఇక్కడ ఇంకొక లాజిక్ కూడా ఉందమ్మా. ఇప్పుడు ఇలాంటి కేసు ఒకటి, ఒక అమ్మాయి ఇదే పనిగా కేసులు పెట్టడం, ఈ కాకినాడ పోలీస్ స్టేషన్లో పెడుతుంది, పక్కన అన్నవరం పోలీస్ స్టేషన్లో పెడుతుంది, ఇక్కడ పెట్టింది వాడికి తెలియదు, ఇక్కడ ఒకడు మొగుడు, ఇక్కడ ఇంకో మొగుడు, ఇలా వరుస పెట్టి కేసులు పెట్టుకుంటూ పోయే అమ్మాయి. ఇలాంటి అమ్మాయి వచ్చి మళ్ళీ కేసు పెడుతుంది. ఆ అమ్మాయి మీద ఒకడు పెట్టాడమ్మా కేసు. ఓకే, అది ఎలాగో అది కూడా ఎలా చెప్తారు, ఆ అబ్బాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తోటి ఉంటున్న ప్రైవేట్ మూమెంట్స్ ఏవి ఉంటే అది ఈఎంఐ వీడియో తీసి అండ్ బ్లాక్మెయిల్ చేయడం మొదలు. ఆడెళ్ళాడు పోలీస్ స్టేషన్, సార్ నాకనే ఏ పోరా అప్పుడు వాడికి ఒక ఐడియా వచ్చింది, ఏంటి నేను వెళ్తే ఈ అమ్మాయిని తీసుకెళ్ళాడు, సార్ నా ఫోటో ఇది చేస్తుంది అంటే అప్పుడు తీసుకున్నాను. సో అక్కడ కూడా ఇప్పుడు నేనేం చేయాలి, మా ఆవిడని తీసుకుని వెళ్ళి ఆవిడ గర్భవతి వేసుకుని ఆవిడ అట్లా వచ్చి పాపం సార్ మీద కేసు పెట్టాడు.
ఓకే.
అంటే ఫ్యామిలీని బజార్కి ఇడ్చుకుంటే కానీ మనకి న్యాయం జరగదా, మగాడు వచ్చి చెప్తే వినరా, మనకి న్యాయం జరగదా, ఇదే నా పోరాటం. జరగట్లా, కనీసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను నేను ఇవాళ, అది కూడా లేదు. నొక్కి నొక్కి లిటరల్లీ దీన్ని వాడుకుంటాను. మాకు పోలీసులు కూడా తప్పుడు కేసుని తెలిసి కూడా పెడతారు కొన్ని కొన్నిసార్లు. ఎలా అంటే ఎంతో కొంత గుంజొచ్చు కదా వీడి దగ్గర నుంచి, అందరూ కాదు కొంతమంది. ఇది ఒక బిజినెస్ అయిపోతుంది వాళ్ళకి వీళ్ళకి, ఒక చిన్న సెట్టింగ్ పెట్టుకుంటే చాలు, సంపాదనే సంపాదన.
ఇప్పుడు రాజ్ తరుణ్ గారు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు అంటారు?
అదే చెప్పాను కదా, మా భయం. ఇప్పుడు మనం అందరం భయపెట్టాం ఆయన్ని.
ఇంకా తను
ఇప్పుడు ఓకే, ఇప్పుడు కంప్లీట్ యూటర్న్ ఇవాళతోటి చెక్మేట్ యాక్చువల్గా.
అంత I mean like
ఇంత జరిగిన తర్వాత కూడా నేను వస్తాను సార్ ఫ్రెండ్స్ అంటే ఎక్కువ వస్తారు ఇంకా జనాలు.
ఇంక ఇంత ఎంత అంతా మనకి ఇప్పుడు లీక్ అయినా కూడా ఇంకా చెప్తే ఎవరు నమ్మరు అనుకోండి. సో ఆయన రాకపోవడానికి పాయింట్ ఏంటి అంటే ఇంకా ఇది కూడా ఇదే పబ్లిక్ ఇమేజ్.
మనం భయపెట్టిన ఆ భయం, మనం భయపెట్టాం ఆయన యాక్చువల్గా. 10 ఏళ్ళు 493 ఏంటేంటో ఇవన్నీ చెప్పేసాం.
ఆయనకి ఆల్రెడీ సర్కిల్ ఉంది కదా, దాంతో కూడా ఆయన కాన్ఫిడెన్స్ లేదు.
ఆ సర్కిల్తో ఆయన కనీసం ఆవిడ మీద కేసు కూడా పెట్టలేకపోయాడే. Raj Tarun కేసు కూడా పెట్టలేకపోయాడు ఇప్పటిదాకా.
మరి ఇన్ని కేసెస్ పెట్టుకున్న ఆమె అంత ధైర్యంగా వచ్చి చేసేస్తాను
ఆవిడ మళ్ళీ రేపు కూడా కేసు పెడుతుంది, రేపు కేసే కాదు రేపు కూడా కేసు పెడుతుంది. అది మన దుస్థితి. ఇంత క్లియర్గా ఇంత నేర చరిత్ర ఉంది, ఇంత పచ్చి అబద్ధాలు బొంకుతూ కూడా కేసు పెట్టింది అంటే ఆవిడ తప్పు కాదు, మన పోలీస్ వ్యవస్థ.
నమ్ముతున్నందుకు.
మన పోలీస్ వ్యవస్థ ఒక్కసారి ఎవరన్నా కేసు పెట్టడానికి వచ్చినప్పుడు కనీసం చెక్ చేయండి అయ్యా, ఆధార్ కార్డు ఏమున్నాయి అసలు.
నిజ నిజాలు.
ఏమై 99% అమ్మా రిపీట్ అఫెండర్స్ వీళ్ళు. ఇప్పుడు ఒక ఇట్లాంటి అమ్మాయిల మీద ఏడిపిస్తున్నారు, లేకపోతే ఈ 493 ఇలాంటి కేసులు ఒక 100 ఉన్నాయనుకోండి, ఈ 100లో ఒకటో రెండో పక్కన పెట్టేస్తే మిగతా అవన్నీ కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కలిసి పెట్టేస్తారు. అంటే వాళ్ళిద్దరు ముగ్గురు కలిసారు కాదు, మొత్తం ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క 20 మంది 30 మంది మీద ఇదే వాళ్ళ జీవిత లక్ష్యం.
ఒక్కొక్కరు.
ఇదే. వాళ్ళు చదువుకోరు, ఉద్యోగాలు చేయరు, బిజినెస్లు చేయరు, ఇదే పని. పోయి కేసులు పెట్టుకుంటా పెట్టుకుంటా పోతూ ఉంటారు, డబ్బులు గుంజుతూ ఉంటారు. ఇంతకన్నా హాయి మనకు వేరే లేదు. బెదిరించి జుట్టు పట్టుకుని డబ్బులు లాగే అసలు ఏడడం, ఎవడో ఒకటి హనీ ట్రాప్ వేయడం. దీంట్లో అమ్మా మీరు పోలీస్ ఆఫీసర్స్ కూడా ఎదుర్కొన్న వాళ్ళు ఏమీ చేసుకోలేక పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు ఎలా పరిచయం చేసుకుంటారు మీకు తెలుసా? ఎవడి మీద కేసు పెట్టారు ఎక్కడికి వెళ్తారు, సార్ న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్, కాసేపు తిరుగుతారు.
కేసు పెట్టడానికి
వాడు ఏదైనా ప్రాబ్లం పెట్టడానికి ట్రై చేస్తారు, సార్ అక్కడికి వెళ్దాం సార్ ఇక్కడికి వెళ్దాం. వాడు పొరపాటున మోసపడ్డాడా ఇంకా ఆడిని పట్టుకుని వాడిని బ్లాక్మెయిల్ చేయడం, వాడిని బ్లాక్మెయిల్ చేయడం.
సో ఇంత ఇప్పుడు ఇది వచ్చినా కూడా తను అదే ఏమంటది అంటారు ఈ ఆడియో మీద కూడా అది ట్రాప్ అంటదా లేకపోతే ఫ్రేమ్ చేశారంటదా ఏమంటది అంటారు?
ఇంకా అది ఆవిడ ఏమైనా అనొచ్చు కానీ నమ్మినోడు మనం
అంటే మీరు వచ్చి చెప్పిన తర్వాత నుంచి ఆమె కనిపించట్లేదు కదా మరి, ఆడియోస్లో వినడమే తప్ప ఆమెని వచ్చి మాట్లాడడం అయితే జరగట్లేదు మరి.
అదే ఇంత చెప్పిన తర్వాత కూడా అమ్మా ఎవరన్నా నిజంగా వచ్చి, నాకు తెలిసి దిలీప్ సుంకర్ గారికి కూడా ధైర్యం ఉండదు వచ్చి చెప్పడానికి. ఇంకా చాలా బాగా చేసినట్టు.
మరి ఆయన ఎలా సపోర్ట్ చేస్తున్నారంటారు మీరు అంటున్నారు?
ఇంకా నాకు తెలిసి ఎవరు సపోర్ట్ చేయరు. ఇంత దారుణం జరిగిన తర్వాత కూడా చేశారంటే మహాశయ విధి పదై అనుకోవాలి మనం, అంతే. మనం ఇంక అంతకుమించి ఇంకేం చెప్పలేం. అంతే.
మీ కేసెస్ అన్ని బయటికి తీయడానికి ఏంటి తనంటే తన
నా కేసెస్ ఏమీ లేవు. ఇప్పుడు కొత్తగా ఒక 2-3 పెట్టడానికి ట్రై చేశారు అంతే. నా జీవితంలో ట్రాఫిక్ చాలా తప్ప నాకు ఏ రకమైన కేసు లేదు.
అంటే అదే, అంటే ఇప్పుడు మిమ్మల్ని ఇరికించడానికి చూస్తున్నారు కదా ఏదో ఒక దాని మీద.
ఇది అదే ఏదో రకంగా వీడి మీద వీడి మీద కూడా ఏదో ఒక రకంగా ఎఫ్ఐఆర్ వేయాలి అని చెప్పి మొన్న 16వ తేదీ ఇదిగో చెప్పాను ఇట్లా నేర చరిత్ర ఉండే ఒక అమ్మాయితోటి తీసుకెళ్ళి ఒక కేసు పెట్టించారు. మన పోలీసులు తెలిసిందే కదా, ఒక 100 మందిని పొడిచిన అమ్మాయి అయినా సరే వచ్చి మళ్ళీ కేసు పెడితే తీసుకుంటారు అన్నమాట.
మా సిస్టర్ని అదే మోసం చేశారని చెప్పేసి
అడగడం కూడా అడగరు, కనీసం ఫోన్ కూడా చేయరు, ఎఫ్ఐఆర్ పెట్టేస్తారు.
మీ వల్లే అని అంటున్నారు కదా, ఆమెది కూడా కేసు మీ వల్లే తను సూసైడ్ చేసుకుంది అని అన్నారు కదా.
ఆ కేసు ఆ కేసు ఎప్పుడు పెట్టలే, అది కాదు,
అదే అది రీజన్ మీరే అని అంటున్నారు కదా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు.
అదే చెప్తున్నా. ఇప్పుడు సడన్గా గుర్తొచ్చేస్తుందా 12 ఏళ్ళకి అంటున్నాను సడన్గా.
అంటే వాళ్ళకి అప్పుడు ప్లాట్ఫామ్ దొరకలేదు ఇప్పుడు.
అయ్యో అవునా, వినేవాడు విరుపుష్పం అయితే చెప్పేవాడు ఏమైనా చెప్తాడు.
అంటే వాళ్ళ బ్రదరే ప్రూఫ్తో సహా నేను పెట్టగలుగుతాను, నేను చెప్తానని వస్తున్నాడు కదా.
అదే కాదు, ఆ ప్రూఫ్ ఇప్పుడు ఉంటే సడన్గా ఇప్పుడు వచ్చేస్తుంది. వాళ్ళు ఏమీ చెప్పట్లా. మీరు అతని ఆడియో వింటే చాలా క్లియర్గా మా అక్క రాసిందండి, నేను చదివానండి, మా అక్క రైటింగేనండి, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు వాడే చాలా క్లియర్.
ఇప్పుడు తన మోటో ఏంటంటారు మరి? డబ్బులు ఇస్తామని ఏమన్నా అని ఉంటారా ఆయనతో ఇవన్నీ చెప్తే?
నాకు తెలుసు అట్లాంటి వాడు కాదు, డబ్బుల కోసం చేసేవాడు కాదు. కానీ ఎక్కడంటే మీరు ఈ ఒకే ఒక్కటి సినిమా అట్లాంటివి చూస్తే దాంట్లో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి సడన్గా వాళ్ళు వచ్చేస్తారు. ఇది ఒకే ఒక్కళ్ళు ఇంటర్వ్యూ చేస్తాడు అర్జున్. అర్జున్ ఇంటర్వ్యూ చేసిన తర్వాత సడన్గా వాళ్ళ ఇంటి మీద పోలీసులు వచ్చేస్తారు, ఆ ఇల్లు పర్మిషన్ ఏమైనా కూల్ చేస్తుంటారు. తర్వాత మధ్యలో ఎవరో ఒక ఆవిడ వచ్చేస్తుంది, నన్ను అన్యాయం చేసేస్తారు అని చెప్పి ఇది చేస్తారు.
వస్తారు.
సో అలాంటి ఒక ఆవిడని పట్టుకుని అక్కడికి వెళ్ళారు. ఆవిడ చాలా ముసలి కన్నీళ్ళు కట్ చేసి నాకు అలా అయిపోయింది. ఆవిడ చరిత్ర తెలుసుకుంటే వాడు అసలు అంతే. నేను యాక్చువల్గా నేను మాట్లాడిన కాల్ ఏదైతే ఉందో అది నేను వార్న్ చేయడానికి ఫోన్ చేశాను. అరే ఇది ఒక డ్రగ్ మాఫియాకి సంబంధించి జాగ్రత్తగా ఉండు, వాళ్ళు నిన్ను రకరకాలుగా ఇది చేస్తారు అంటే, వీడు అమ్మాయి మరి ఏ రకంగా చెప్తే వీడు ఇట్లా అనుకున్నాడు. కనీసం నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందమ్మా, ఏదో 2-3 ఫోటోలు పట్టుకొచ్చాడు చూడండి, నాతో 100 మంది సెల్ఫీలు దిగుతారు. ఇప్పటికొచ్చేసి ఇదిగో చూడండి వీడు నీచుడు నీచుడు, నన్ను ఎంత దారుణంగా చేశాడు ఇది చెప్పేస్తే వాడు అవునా ఇట్లాంటి వాడా అని చెప్పేవాడు. నిజానికి వాడు వీరుకున్న పెద్ద విషవలయాలు వాడికి తెలియదు. నేను వాడికి అందుకనే చెప్తే వాడు ఇంకా అనుకుంటే వాడు కుటుంబాన్ని మొత్తం రోడ్డు మీద పెడుతున్నాడు.
ఇంకా మీ అగేన్స్టే చేస్తున్నాడు కదా తను, మీ అగేన్స్టే మాట్లాడుతున్నారు, మీ అగేన్స్టే నేను ఏమన్నా చేయడానికి రెడీ, నేను వచ్చి మాట్లాడడానికి రెడీ అని అంటున్నారు.
అదే అంటున్నాను, ఏ రేంజ్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందంటే డ్రగ్ మాఫియా.
అంటే ఈ టాపిక్ని తప్పించడానికి, దీన్ని తీసి మీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి, ఇప్పుడు తన మీద ఏదైతే
కరెక్ట్, మీకే అర్థమైంది, జనాలకి ఇంకా ఈజీగా అర్థమవుతుంది అంతే.
తన మీద మీరు అన్ని బయట తీసి బయట పెడుతున్నారు కాబట్టి ఆ దాన్ని మీ మీద వేస్తే అందరూ మిమ్మల్ని అంటారు కదా, ఇంకా మీరే తప్పుకుంటారేమో అని ఒక స్ట్రాటజీ అనొచ్చా?
ఏదో రకంగా బురద వేయాలి అంతే. ఈ ఎప్పటికే పిల్లడికి కూడా అర్థమైపోతుంది.
Thanks అండి. మీరు వచ్చి ఇన్ని విషయాలు అంటే లైక్ మీరు ధైర్యంగా అన్ని అందరి దగ్గర వెళ్ళి బయట పెడుతున్నారు. మీరు క్లారిఫికేషన్ ఇవ్వడానికి మీరు ముందుకు వచ్చి ఇంత ఎఫర్ట్ పెడుతున్నందుకు మీకు చాలా చాలా thanks. And మా స్టూడియోకి వచ్చినందుకు కూడా అండ్ ఈ విషయాలన్నీ కూడా మాతో షేర్ చేసినందుకు thanks అండి.
Thanks.
Thank you.